Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరందరూ కూడా చాలామంది ఎప్పటి నుండో నన్ను అడుగుతున్నారు కదండి, ఆముదం నూనె అంటే castor oil అనేది మన జుట్టుకి ఎంతవరకు హెల్ప్ చేస్తుంది, అంటే మన జుట్టు ఊడిపోయే సమస్య అనేది తగ్గుతుందా లేకపోతే పెరుగుతుందా, అలాగే మన జుట్టు అనేది పెరగడానికి ఎంతవరకు ఇది హెల్ప్ చేస్తుంది అని చాలామంది కామెంట్స్లో నన్ను అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ క్యాస్టర్ ఆయిల్ని మనం ఎలా యూజ్ చేయాలి, హెయిర్కి ఎలా అప్లై చేసుకొని మనం మన హెయిర్ని ఎలాగ పెంచుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అందుకనే మీరు వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థమవుదండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు దీనికోసం ఏం కావాలనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. నేనైతే పాప వాళ్ళకి ఎక్కువగా ఈ ఆయిల్ని నేను ఇలాగ ప్రిపేర్ చేసి యూజ్ చేయడం వల్ల వీళ్ళ జుట్టు చూడండి ఎంత ఆరోగ్యంగా, ఎంత పొడవుగా, ఎంత ఒత్తుగా పెరిగిందో. నిజంగా చెప్తున్నానండి, చాలా వరకు చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది ఈ hairoil అయితే. మనం ఈ క్యాస్టర్ ఆయిల్ని యూజ్ చేసే విధానంలోనే మనకి జుట్టు అనేది పెరగడం జరుగుతుందండి. అందుకనే చాలామందికి తెలియదండి క్యాస్టర్ ఆయిల్ని ఎలా యూజ్ చేయాలి అనేది చాలామందికి తెలియదు. కాబట్టి నేను మీకు ఈరోజు షేర్ చేస్తాను. వీళ్ళకైతే నేను ఎక్కువగా ఈ ఆయిల్ని ప్రతిరోజు కాకపోయినా వారంలో ఒక 2 సార్లు మాత్రం తప్పకుండా ఈ ఆయిల్ని నేను ప్రిపేర్ చేసి యూజ్ చేస్తానండి. అందుకనే వీళ్ళకి జుట్టు అనేది ఎక్కువగా గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జుట్టు అనేది ఊడిపోయే సమస్య అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుందండి. అలాగే చుండ్రు సమస్య అలాంటివి ఏమీ కూడా, అంటే మన స్కాల్ప్ అనేది ఇన్ఫెక్షన్స్ కూడా అయిపోయి ఎక్కువగా డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది కదండి. అలాంటి డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా ఈ ఆయిల్ అనేది చాలా వరకు తగ్గిస్తుంది. కాబట్టి మన జుట్టు అనేది ఆరోగ్యంగా ఒత్తుగా పెరగడానికి ఈ ఆయిల్ని చాలా వరకు మనం యూజ్ చేయొచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ నేను ఏంటి అంటే ఆముదం నూనె, అంటే ఇది మనకి castor oil. చాలామందికి castor oil అంటే తెలియట్లేదండి, ఆముదం నూనె. ఈ ఆముదం అనేది మీకు చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకు అంటే మనకి పూర్వకాలంలో ఆముదంనే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళండి. మన పెద్దవాళ్ళందరూ కూడా మనకి కొబ్బరి నూనె ఇదంతా కూడా మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నాం. కానీ ఆముదం నూనెని పూర్వకాలంలో యూజ్ చేయడం వల్లే వాళ్ళ జుట్టు నల్లగా ఒత్తుగా ఉందండి. ఇప్పటికీ కూడా మా అమ్మమ్మ హెయిర్ అయితే నల్లగానే ఉంటుంది. నేనైతే దీనికోసం ఏంటి అంటే కొబ్బరి నూనె అలాగే ఆముదాన్ని తీసుకున్నానండి. మనం ఇక్కడ ఈ ఆయిల్ని రెడీ చేసుకోవడానికి 1:2 రేషియోలో ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకొని వారంలో ఒక్కసారైనా మీరు ఇలాగా తప్పకుండా పెట్టుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ని ఒక బౌల్లో వేసుకున్నానండి. నేను చెప్పాను కదా 2:1 రేషియోలో, అంటే మనం 2 స్పూన్స్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి ఒక బౌల్లో. నెక్స్ట్ ఇక్కడ దీంట్లోనే ఒక 1 స్పూన్ ఇక్కడ నేను క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. Castor oil 1 స్పూన్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే ఇది తిక్కగా ఉంటుందండి, చాలా చిక్కగా ఉంటుంది. అంటే ఇది మనకి డైరెక్ట్గా మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు castor ఆయిల్ని. కానీ ఏంటంటే జిడ్డు అనేది ఎక్కువగా ఉండడం వల్ల అది ఏంటంటే మనకి హెయిర్కి అప్లై చేసినప్పుడు ఎక్కువగా స్ప్రెడ్ అవ్వదండి. అలాగే మనం హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు ఎంత shampoo పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కూడా అది అసలు తొందరగా రిమూవ్ అవ్వదు. కాబట్టి ఎక్కువగా ఇష్టపడరు. కాబట్టి జిడ్డు ఉండడం వల్ల మీరు ఇలాగా కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసుకొని పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ 2 ఆయిల్స్ని ఇలాగా మిక్స్ చేసేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆముదం నూనె అనేది ఎక్కువగా ప్యూర్గా ఉండేలాగా, అంటే స్వచ్ఛంగా ఉండేలాగా చూసుకోండి. మీకు ఒకవేళ దొరికినట్టయితే గానుగ నుండి పట్టించుకునే ఆయిల్ అయితే ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. అంటే మనకి అది ప్యూర్గా ఉంటుంది. ఒకవేళ మీకు దొరకలేదు అనుకున్న వాళ్ళైతే మామూలుగా మనకి ఆయుర్వేదిక్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి మనం అడిగినట్టయితే మీకు ఈ ఆయిల్ అనేది ఇస్తారు. అప్పుడు మీరు తీసుకొచ్చుకొని మీరు కొబ్బరి నూనెలో ఇది యాడ్ చేసుకొని వారంలో 2 సార్లైనా కంపల్సరిగా నేను చెప్పే ప్రాసెస్లో మీరు హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే మీ జుట్టు ఊడిపోయే సమస్య అయితే వెంటనే కంట్రోల్ అవుతుంది. అలాగే మీ జుట్టు అయితే పెరగట్లేదు అనుకునే వాళ్ళకు తప్పకుండా పెరుగుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఈ ఆయిల్ని నేను ఇలాగ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా థిక్గా చాలా జిడ్డుగా ఉంటుందండి. మనకి తేనె తెలుసు కదా, హనీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది ఎంత థిక్గా ఉంటుందో ఈ ఆముదం కూడా అంత థిక్గా ఉంటుందండి. అప్పుడైతేనే మనకు ఇది స్వచ్ఛమైన ఆముదం అని మనకి తెలుస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ ఇలాగ టెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటి అంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ ఉంది కదండి, ఆముదం అలాగే కొబ్బరి నూనెని మనం ఒక బౌల్లో అలా 1:2 రేషియోలో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఇలా డైరెక్ట్గా మనం హెయిర్కి అప్లై చేయకుండా మీరు ఏంటంటే డబల్ బాయిలింగ్ మెథడ్లో కొద్దిగా దీన్ని గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ గోరువెచ్చగా చేసుకొని మీరు స్కాల్ప్కి అంతా పట్టుకునేలాగా మీరు అప్లై చేసుకోండి. ఇది ఏంటి అంటే మనకి ఈ castor oil అనేది మన హెయిర్ రూట్స్ని ఎక్కువగా బలంగా చేస్తుందండి. మన హెయిర్ రూట్స్కి కావాల్సిన పోషణ అనేది ఇది ఎక్కువగా ఇచ్చి మన జుట్టు బలంగా పెరగడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. ఇది ఏంటంటే మీరు ఇలా పెట్టేసుకొని అలాగా హెయిర్ వాష్ అనేది చేసుకోకండి. ఒక 1 డే మొత్తంగా ఉంచుకునేలాగా మీరు అప్లై చేసుకోండి. ఇలాగ అప్లై చేసుకున్నట్టయితే మీకు జుట్టు అనేది ఊడిపోయే సమస్య చాలా వరకు తగ్గుతుంది. ఒక గంట సేపు 2 గంటలు మీరు పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకొని మా జుట్టు పెరగట్లేదు అంటే అది పెరగదండి. మీరు 1 డే కానీ 2 డేస్ కానీ మీకు ఇలాగ మొత్తంగా హెయిర్కు అప్లై చేసుకొని ఉంచుకునేలాగా చేసుకొని తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. ఇలాగా 1 డే ఉంచేసుకొని మీరు నెక్స్ట్ డే shampoo తో, అంటే మీరు ఏ shampoo అయితే యూజ్ చేస్తారో ఆ shampoo తో మీరు హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు అండి. నార్మల్గా మీరు ఎలాగైతే shampoo చేసుకుంటారో అలాగా చేసేసుకోవచ్చు. ఇలాగా మీరు వారంలో 2 సార్లు చేసుకుంటే సరిపోతుందండి.
ఇదైతే నేను పాప వాళ్ళకి ఎక్కువగా ఇలాగే అప్లై చేస్తానండి. వాళ్ళు ఎక్కువగా స్కూల్కి వెళ్తుంటారు కాబట్టి స్కూల్కి కాలేజెస్కి వెళ్ళడం వల్ల వాళ్ళకి టైం అనేది సరిపోదు. డైలీ కూడా ఆయిల్ అనేది మామూలుగా కోకోనట్ ఆయిల్ అయితే నేను అప్లై చేస్తానండి. ఇలాగ నేను వారంలో ఒకసారి అంటే హెయిర్ వాష్ చేసుకునే ముందు రోజు మాత్రం నేను ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసి వాళ్ళకి వన్ డే మొత్తంగా ఉండేలాగా హెయిర్కి అప్లై చేస్తాను. అందుకనే వీళ్ళ హెయిర్ చూడండి ఎంత చక్కగా నల్లగా ఒత్తుగా ఎక్కువగా బలంగా ఉందండి. అసలు వెంట్రుకలు అస్సలు ఊడిపోవట్లేదండి. అంటే హెయిర్ ఫాల్ అనేది అస్సలు లేదు, నిజంగా చెప్తున్నాను. మీకు ఇక్కడ నేను లైవ్లోనే చూపిస్తున్నాను కదండి. ఈ ఆయిల్ వల్ల మనకి ఏంటి అంటే బెనిఫిట్స్ ఏంటంటే పిల్లలకి ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ జుట్టు అనేది తొందరగా తెల్లబడకుండా ఉంటుందండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చిన్న చిన్న పిల్లలకే హెయిర్ అనేది వైట్గా వచ్చేస్తుంది కాబట్టి మనం ఈ ఆయిల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల వాళ్ళ హెయిర్ అనేది మనం ఎక్కువగా ఊడిపోకుండా అలాగే తొందరగా తెల్లబడకుండా చేయొచ్చండి. ఈ castor oil ని మనం యూజ్ చేసే దాన్ని బట్టి మన హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. నేను చెప్పినట్టుగా మీరు తప్పకుండా ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు వారంలో ఒకసారి కానీ 2 సార్లు కానీ మీకు టైం ఉన్నప్పుడు ఇలాగ మీరు చేసుకోండి. అంటే 1 అవర్ అలాగా ఉంచేసుకొని మాత్రం హెయిర్ వాష్ చేసుకోకండి. ఒక 1 డే తప్పకుండా ఉండేలాగా మీరు ఇలాగ చేసుకొని మీరు యూజ్ చేసినట్టయితే మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి మీ జుట్టు తొందరగా అంటే ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను. ఎందుకు అంటే ఈ ఆముదంలో ఎక్కువగా మనకి ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అలాగే యాంటీ మైక్రోబయాల్ లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు వచ్చే అంటే స్కాల్ప్ పైన వచ్చే చుండ్రు కానీ బ్యాక్టీరియా కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గించి మన జుట్టుని ఎక్కువగా బలంగా పెరిగేలాగా చేస్తుందండి ఈ ఆముదం అనేది. అలాగే దీంట్లో ఉండే antiviral, anti bacterial, anti fungal లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మనకి డాండ్రఫ్ అనేది మన స్కాల్ప్ పైన ఎక్కువగా ఫామ్ అవ్వకుండా చేస్తుంది. మన జుట్టు రాలిపోయే సమస్య అనేది అసలు లేకుండా చేస్తుందండి ఈ ఆముదం అనేది. అందుకనే మీరు ఇలాగ చక్కగా మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీ జుట్టు రాలిపోయే సమస్య అనేది తగ్గుతుంది. అలాగే మీకు ఎంత జుట్టు ఊడిపోయినా కూడా మళ్ళీ తొందరగా తిరిగి మీరు జుట్టుని పొందొచ్చండి. ఇలాగ మీరు ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తే ఫాస్ట్గా కూడా మీ హెయిర్ అనేది గ్రోతింగ్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన మెథడ్లో మీరు ఈరోజు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని మీరు యూజ్ చేయండి. ఇప్పటి నుండే మీరు ప్రిపేర్ చేసుకోండి. మీరు వారంలో 2 సార్లు అయితే ఇలాగ కంటిన్యూగా మీరు చేసినట్టయితే ఒక నెల రోజుల్లోనే మీ జుట్టు పెరగడం మీరు చూస్తారు. అలాగే మీకు ఒక 2 వారాల్లో మీ జుట్టు ఊడిపోయే సమస్య అనేది చాలా వరకు తగ్గుతుందండి. నిజంగా 100% చెప్తున్నాను. మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎలాగ ఇది యూజ్ అవుతుందో అనేది నేను తెలుసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే. ఓకే అండి, thanks for watching this video.